Jubilee Hills ఉప ఎన్నికల్లో భాగంగా వివిధ సంస్థల వారు సర్వేలు అయితే నిర్వహించారు. ఈ సర్వేలలో వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ వివరాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా ప్రతి ఒక్క సర్వే కూడా ఒక్కొక్క రకమైనటువంటి ఓటింగ్ శాతాన్ని నమోదు చేయడం అయితే జరిగింది. ఇదే క్రమంలో మనతో చూద్దాం, మనతో పాటు ఈ యొక్క సర్వే ఏ విధంగా ఉంది. దాదాపుగా జూలై ఫోర్త్ నుంచి స్టార్ట్ చేసినటువంటి ఈ సర్వే వీరు పదకొండవ తారీఖు వరకు, అంటే ఓటింగ్ నిన్న జరిగినటువంటి ఓటింగ్ జరిగేంత వరకు ఎగ్జిట్ పోల్స్ వరకు కూడా సర్వేలో ఎలాంటి వివరాలు వచ్చాయి, రోజు రోజుకు ప్రజల స్పందన ఏ విధంగా ఉందనేది కూడా మనతో పాటు తెలియజేయడానికి మనతో ఉన్నారు Q mega political strategist founder and C E O Khader Khan Pathan. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు చేసినటువంటి సర్వేలు, అక్కడ జరిగినటువంటి ఓటింగ్ శాతం ఎలా phase one, phase two, phase త్రీలో ఎలా మారుతూ వచ్చింది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు ఖాదర్ ఖాన్ పఠాన్ గారు ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే అండి. నమస్తే, బాగున్నామండి.
మీరు దాదాపుగా జూలై ఫోర్త్ నుంచి మీరు ఈ యొక్క సర్వే చేయడం మొదలుపెట్టారు. ఫేజ్ వన్కి వచ్చేసరికి ఆ స్ట్రాటజీ ఎలా మారిందంటారు?
అంటే ఫేజ్ వన్ మనం తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ అప్పటికి క్యాండిడేట్లు అనౌన్స్మెంట్ చేయలేదు, పార్టీల విధంగానే మనము సర్వే చేయడం జరిగింది. అంటే ఫేజ్ వన్లో మేము చాలా తక్కువ అంటే ఎంప్లాయీస్తోనే, అంటే ఇంకా అప్పటికి ఇంకా స్టార్ట్ అవుతుంది, అప్పుడప్పుడు స్టార్ట్ అవుతుంది. సో మా ఇంటెన్షనల్గా మేము ఏం చేసినామంటే పబ్లిక్లో ఇప్పుడు ఉంటే ఎలా ఉంటుంది అనేది మేము తీసుకున్నాం. అప్పుడు ఆ ఫేజ్ వన్ తీసుకున్నప్పుడు పార్టీల వైజ్గా చూసాం, ఓన్లీ పార్టీల వైజ్గా చూసాం, క్యాండిడేట్ వైజ్గా చూడలేదు. కానీ పబ్లిక్ని మేము క్వశ్చనరీ అడిగినప్పుడు మా యొక్క ఆర్గనైజేషన్ వాళ్ళకే ఛాయిస్ ఇచ్చినాం. అంటే మీరు ఏ క్యాండిడేట్ అయితే మీకు బాగుంటుంది, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి ఎవరైతే దోహదపడతారు, మీకు ఎవరు ఉంటారు అన్నప్పుడు అప్పుడు చాలా పేర్లు వినిపించినాయి. ఫిరోజ్ ఖాన్ పేరు వినిపించింది, అజారుద్దీన్ పేరు వినిపించింది కాంగ్రెస్ వాళ్ళ ద్వారా, naveen yadav గారి పేరు కూడా వినిపించింది, చాలామంది పేర్లు వినిపించినాయి. సో ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే మనం బీఆర్ఎస్ చూసినట్లయితే ఇక్కడ రెండు మూడు పేర్లు వినిపించాయి. ఇంకా ఆ బీజేపీ నుండి అయితే lankala deepak reddy గారిది, అందు మళ్ళీ తర్వాత మాధవి గారి పేరు కూడా బాగా బయటకు వచ్చింది. ఇక్కడ బీ బీఆర్ఎస్కి వచ్చినట్లయితే వీళ్ళ బావ ఇప్పుడైతే సునీత గారు నిలబడినారో వాళ్ళ బావ పేరు కూడా బయటకు వచ్చింది, వజ్రనాథ్ గారి పేరు బయటకు వచ్చింది, ఈ ఏమే పేరు కూడా ఉంది. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇంకా ఇద్దరు పేర్లు రెడ్డి సంథింగ్ ఉంది, వాళ్ళ వాళ్ళది కూడా పేర్లు వినిపించాయి. ఈ పర్సంటేజ్ చూసినప్పుడు ఎక్కువగా సానుభూతి ఉందో లేకపోతే ఇంకోటి కానీ మాకు సునీతమ్మ ఉంటే బాగుంటుంది అనేది పబ్లిక్లో టాక్ వచ్చింది. ఆ పర్సంటేజ్ ఆమెకు కొద్దిగా పెరిగింది. తర్వాత అక్కడి నుండి చూసినట్లయితే కాంగ్రెస్ వాళ్ళు కొద్ది డిలే చేశారు, ఎవరికి ఇవ్వాలా ఏం లేదు. యాక్చువల్గా అయితే అది ముస్లిమ్స్కి ఇవ్వాలా అనుకునే నియోజకవర్గం అది. మరి ఎంఐఎంతో వాళ్ళు అంతర్గతంగా వాళ్ళకి ఇద్దరికి గవర్నమెంట్ ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటే ఇంటర్నల్గా వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు ఎవరికి వాళ్ళు అనేది ఏమైనా డిస్కషన్ చేసిన తర్వాత నవీన్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. తర్వాత బీ మన బీ బీజేపీ వాళ్ళు చాలా నిదానంగా అంటే వీళ్ళిద్దరు ఇచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అప్పుడు లంకకు దీపారెడ్డి గారికి కన్ఫర్మ్ చేయడం జరిగింది. అంటే చాలా లేట్గా కొద్దిగా అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు.
అంటే ఒక విషయం చెప్పండి, ఇక్కడ వివిధ పార్టీల వారు క్యాండిడేట్లని అభ్యర్థులని ప్రకటించే ముందు వారి నేపథ్యం ఎలా చూశారు? అంటే కొంతమందిని ఎన్నుకోవడంలో బీసీ సామాజిక వర్గాన్ని ఎన్నుకున్నారా, లేకపోతే కొంతమంది గతంలో పోటీ చేశారు ఇక్కడ ఈసారి సానుభూతి వస్తుంది అనేది ఆ రకంగా చూసారా? ఎలాంటి అంశం మీద ఈ అభ్యర్థులను ఎన్నిక చేశారు అంటే మీ మీ ఎనాలిసిస్ ఏం చెప్తారు?
ఏం లేదండి, వాళ్ళు కూడా ఇలా సర్వే సంస్థలు ఏవైతే ఇచ్చినాయో ఎవరైతే పర్సంటేజ్ ఎక్కువ వచ్చిందో వాళ్ళనే తీసుకున్నట్లు నేను బా నేను అబ్జర్వ్ చేస్తాను. ఎందుకంటే మా సర్వేలలో ప్రీపోల్ వన్ చేసినప్పుడు ఎవరైతే పేర్లు బయటకు మేము అనుకున్నామో మేము అప్పుడే కన్ఫర్మ్ అయిపోయింది, మాకు నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయింది వీళ్ళు ఉంటారనేది. ఫేజ్ టూకి వచ్చేసరికి మేము ఏదే ఎవరైతే అనుకున్నామో అదే కన్ఫర్మ్ అయింది. మళ్ళీ మేము ఫేజ్ టూ కూడా కంటిన్యూ చేసినాం ఫేజ్ వన్తో పాటు.
అంటే మీరు అనుకున్నారా కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav వస్తుందని టికెట్?
ఖచ్చితంగా అనుకున్నాం, ఎందుకంటే ఆ మూడు పేర్లు మీకు చెప్పాను కదా, మూడు పేర్లు ఆయన పేరు ఉంది. సో ఈ ఫిరోజ్ ఖాన్కి ఎంఐ వాళ్ళు అడ్డుపడినారనేది బయట పబ్లిక్ టాక్లో ఉన్నది. అజరుద్దీన్ గారికి అక్కడ నిలిస్తే కొద్దిగా అంటే నవీన్ యాదవ్తో కంపేర్ చేస్తే అజరు అజరుద్దీన్ గారికి పర్సంటేజ్ తక్కువనే ఉండే వాస్తవంగా అయితే. సో ఆ కోలమానంలో వాళ్ళు ఏమన్నా కొద్దిగా అజరుద్దీన్కి బయట తీసేసి naveen yadav గారికి పర్సంటేజ్ బాగానే ఉంది కాబట్టి అప్పుడు naveen yadav గారికి ఇచ్చిండొచ్చు.
అంటే మీరు అన్నారు ఇంతకుముందు వజ్రనాథ్ గారి పేరు కూడా వినిపి వినిపించింది అని చెప్పేసి అన్నారు.
అది సునీత
బీఆర్ఎస్ తరపు నుంచి ఎవరికి వస్తుంది అనుకున్నారు మీ అనాలిసిస్ ప్రకారం?
యాక్చువల్గా అయితే సునీత గారికి కన్ఫామ్ అయినట్లు వీళ్ళు మాకు ఎప్పుడు అనిపించిందంటే వాళ్ళ ఫ్యామిలీకి మేము అండదండా ఉండాలని కేటీఆర్ గారు ప్రకటించడంతోనే మాకు కొద్దిగా కొన్ని హింట్లు వచ్చేసాయి మాకు. ఆ విధంగా చూసినట్లయితే ఈ వజ్రనాథ్ గారు కాకుండా పర్సంటేజ్లో ఆమె కూడా కొద్దిగా ముందునే ఉంది కాబట్టి ఆమెకి ఇవ్వడం జరిగిందని మేము అప్పుడే గమనించినాం,
అంటే ఫేజ్ వన్లో మొత్తము పార్టీ వైజ్గా చూసారు అంతే, అంతేగాని వ్యక్తిగతంగా ఎలాంటి సర్వేలు అయితే చేయలేము మీరు.
చూసాం. అంతే అంతే అట్లా కాదు, వ్యక్తిగతంగా అంటే మనిషి ప ఈ క్యాండిడేట్ పరంగా మనం చేయలేకపో చేయలేము. ఎందుకంటే అనౌన్స్మెంట్ కాదు మనం ఎలా చేస్తాము, కానీ అనుకున్నాం, అనుకున్నది వేరు, అనౌన్స్మెంట్ వాళ్ళు చేసినది వేరైతే మనం ఏం చేయలేం కదా. సో అందువల్ల నేనేమంటున్నా అంటే మేము చేసినది సర్వేలలో మేము ఎప్పుడైతే maganti sunithaకి, నవీన్ యాదవ్కి, lankala deepak reddy గారికి ఉంటుందని మేము నైంటీ నైన్ పర్సెంట్ ఫిక్స్ అయినప్పుడు, ఎందుకంటే మాకు వచ్చిన రిపోర్ట్లు బయట అనుకోవడం, ప్రజలు అనుకునేది దాంట్లో మేము గ్రహించేసినాం అప్పుడే. సేమ్ మా ఫేజ్ టూకి వచ్చేసరికి మేము ఏవైతే అనుకున్నామో అదే ఇదైంది.
రైట్. మీరు మీరు ఫేజ్ టూ స్టార్ట్ చేసినప్పుడు మీరు చేసినటువంటి సర్వేలు కావచ్చు, మీరు వివిధ వ్యక్తుల్ని అడిగారు, అడిగినప్పుడు మీరు వేసినటువంటి ప్రశ్నలకు వారు చెప్పినటువంటి విధానము మీకేమనిపించింది? తర్వాత పబ్లిక్లో రోజు రోజు అప్పటికే ఎవరికి వచ్చింది క్యాండిడేట్ అనౌన్స్ చేశారు కాబట్టి పార్టీ వాళ్ళు, అప్పుడు మీరు చేసినటువంటి సర్వేలో అప్పుడేం తెలియదు సెకండ్ ఫేజ్లో?
సెకండ్ ఫేజ్లో మేము తీసుకునేది క్యాండిడేట్ వైజ్గానే మనం సర్వే చేసినాం.
ఓకే.
అంటే ఏంటంటే ఇప్పుడు ఎవరైనా సరే అధికార పార్టీ ఏది ఉందో అది ఎంతవరకు డెవలప్మెంట్ చేసింది, మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది, ప్లస్ వీళ్ళకి వేస్తున్నారు కాబట్టి ఏమి మీకు ఎంతవరకు డెవలప్ చేయగలుగుతుంది అనేది దానిపైన మన క్వశ్చన్లు వెళ్ళాయి. ఎక్కువ క్వశ్చన్ మేము కాంగ్రెస్ అండ్ లోకల్ ఉన్న జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్, అంటే ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో అలాంటి క్వశ్చన్లు మనము గ్యాదర్ చేయడం జరిగింది. ఇది already phase one phase two జరిగినప్పుడు మేము రిలీజ్ చేసేసినాం. మీడియా కూడా మీరు చాలా మీడియాలో కూడా మనకు వచ్చేసింది, మధ్య మా సామాజిక మాధ్యమాలు చాలా దగ్గర వచ్చింది. నేనేమంటానంటే ఇదంతా అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైతే ఎప్పుడు ప్రీపోల్ లాస్ట్ ఒక మన జిల్లా అధిక ఎన్నికల అధికారి కన్నల్ గారు ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు మీరు సర్వే నిర్వహించవచ్చు, తర్వాత చేయకూడదు అనేది ఒక రూల్స్ పాస్ అయింది. అప్పటి వరకు చేసాం. తర్వాత మేమేం చేసినామంటే మా సర్వేలలో మెథడాలజీ మార్చుకున్నాం. అంటే ఆరో తేదీ నుండి ఫేస్ టు ఫేస్ పర్సన్ని కలవకూడదు ఇంకా. సో మేమేం చేసినామంటే అబ్జర్వేషన్ మెథడాలజీకి వచ్చినాం, అంటే మ్యాండేటింగ్ మెథడాలజీకి వచ్చాం. అంటే మేము మా మా యొక్క ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే వాళ్ళు ఇంతకుముందు బూతుల్లో ఎక్కడైతే వర్క్ చేసి ఉన్నారో అక్కడ మళ్ళీ ఏమైనా జరుగుతుందా, ఏమైనా మార్పు వచ్చిందా. ఎందుకంటే ఇక్కడ ఒక మాట చెప్తాను నేను, పార్టీలో ప్రతి పార్టీ గెలవాలనే నిలబడుతుంది.
అవును.
సో వాళ్ళు ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. ఆ ఎత్తులు పై ఎత్తుల్లో ఎవరు ముందు ఉంటారు, ఎలా ముందుకెళ్తున్నారు అనేది మేము క్లు క్లుష్టంగా మేము తీసుకున్నాం.
ఓకే. అయితే ఇంక ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే కొన్ని కొన్ని వివిధ సంస్థల వారు మీరు ఎలాగైతే సర్వే చేశారో అన్ని సర్వే వాళ్ళు కూడా కొన్ని పార్టీల వైజ్గా కొంత శాతాన్ని అయితే చేశారు. దీంట్లో బీఆర్ఎస్ శాతం ఎక్కువగా చూపించినటువంటి పరిస్థితి చూసాం. అయితే ఈ శాతము అమాంతంగా ఎగ్జిట్ పోల్స్ వచ్చేసరికి కొంచెం మారినటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు? మీరు మీరు చేసినటువంటి సర్వేలో ఎగ్జిట్ పోల్స్కి వచ్చేసరికి మూడో ఫేస్లో మీరేం చూసినట్టు, ఏం బయటపడుతుంది?
ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఎవరు ఏరే సర్వేల గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా చేశారు అనేది.
Okay done.
First Jubilee Hills by election, Jubilee Hills ఇది ఎవడన్నా సర్వే రిలీజ్ చేశాడు ఫస్ట్ అంటే నేను నోటి మాటతో చెప్పడం లేదు.
Okay okay
You go and search social media, యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి, ఎవరు వీడియో బయటకు వచ్చింది, ఎంత పర్సెంటేజ్ ఇచ్చారని ఫస్ట్ మీరే చూడండి. సెకండ్ ఫేజ్ కూడా ఎవడు ఇవ్వలేదు, ఫస్ట్ నేను ఇచ్చి తర్వాత నా తర్వాత కేకే ఇచ్చాడు, కేకే ఇచ్చాడు.
second second person
కేకే ఇచ్చిన తర్వాత చాలా సర్వేలు బయటకు వచ్చాయి. మేము ఇన్నోవేటివ్ వచ్చినాయి, ఇన్నో మేము ఇన్నోవేటివ్ వచ్చినాయి, ఇనకుండా ఉండేటివి కొన్ని కొత్త పేర్లతో అంటే ఉండొచ్చు, మాకు వినడంలో కొత్తగా రావడం జరిగింది. ఈ సర్వేలన్నీ ఏమి ఇచ్చాయంటే అందరికీ ఒక ten percent, eight percent, nine percent, six percent variations కూడా, అంటే మార్జిన్తో కూడా బీఆర్ఎస్ వస్తుంది అనేది ప్రీపోల్ మొత్తం అన్ని వెల్లడించినాయి. నేనేదానికి ఈ నేను ఎగ్జిట్ పోల్ గురించి మాట్లాడుతున్నా ఇప్పుడు, ఎందుకంటే ఇవన్నీ విడి వాళ్ళు విడుదల చేసిన తర్వాత ఓన్లీ ఆరో తేదీకి సర్వేలు అయిపోయినాయి, ఏడో తేదీ ఎనిమిదో తేదీ వీళ్ళు మానిటరింగ్ చేసింటారు, ఎలా ఉంటుంది అనేది. ఎవరైనా ఆరో తేదీ పైన ఐదో ఆరో తేదీ ఐదు గంటల పైన ఎవరు సర్వే చేయకూడదు.
అవును.
సో అక్కడ మానిటరింగ్ వాళ్ళు చేసిండొచ్చు. ఈ చేసినా కూడా వాళ్ళు ఇచ్చినది ఏంటంటే ప్రీపోల్కి టూలోనే వాళ్ళు ఫైనల్గా వాళ్ళు అంతా బీఆర్ఎస్కే ఇచ్చారు. అంత అంటే నాకు తెలిసి పన్నెండు ఛానళ్ళ వాళ్ళు బీఆర్ఎస్ వస్తుందని మీరు అంటున్నారు, అట్లా ఇచ్చినారు, చాలామంది ఇచ్చారు. అంటే మార్జిన్ కూడా ఎక్కువ. నా మార్జిన్ అప్పుడు ఎంత ఉంది తెలుసా? నలభై రెండు ముప్పై తొమ్మిది, ఓన్లీ త్రీ పర్సెంట్ మార్జినే ఉంది.
అవును, చూసాను.
బి బీఆర్ఎస్కి ఫార్టీ టూ పర్సెంట్ వస్తుందన్నాను, కాంగ్రెస్కి thirty nine percent thirty nine percent వస్తుందని చెప్పాను.
Difference three percent ఉంది.
బీజేపీకి సెవెంటీన్ పర్సెంట్ వస్తుందని చెప్పిన ఏకైక ఏదైనా సమస్య ఉందంటే అది క్యూమేగా పొలిటికల్ స్ట్రాటజీనే. అది నేనే ఇచ్చాను సెవెంటీన్ పర్సెంట్, అదర్స్కి రిమైనింగ్ ఇచ్చాను నేను. ఈ విధంగా చూసినట్లయితే మేము అనాలిసిస్ చేసినాక ఇప్పుడు ఎగ్జిట్ పోల్లో ఓన్లీ కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రమే బీఆర్ఎస్కి వచ్చాయి, కొన్ని కాంగ్రెస్కి ఇచ్చాయి. అంటే వాళ్ళు ఏ ప్రతిపాదన విధంగా వెళ్ళారనేది తెలీదు. కానీ పోటైన పో ఇప్పుడు అందరూ అంటున్నారు ఆ జనరల్ ఎలక్షన్ కన్నా బై ఎలక్షన్లో ఓటింగ్ జరిగినప్పుడు కొద్ది పర్సంటేజ్ పెరిగింది అంటున్నారు బయట. కానీ నా విధంగా చూసినట్లయితే పర్సంటేజ్ తగ్గింది.
ఓకే.
ఎందుకు తగ్గింది అనుకోండి, రెండు వేల ఇరవై మూ ఇప్పుడు ఇరవై మూడులో జరిగినప్పుడు ఓట్లకి శాతానికి ఇప్పుడు వెలువడించిన ఓటు శాతం పెరిగిందా లేదా? ఓటు శాతం పెరిగినప్పుడు పర్సంటేజ్ శాతం పెరగాలా లేదా?
అవును.
సో అక్కడ నేను నేను మాట్లాడుతున్నది ఏదైనా సరే, ఎందుకంటే అప్పుడే రెండు లక్షల చేంజ్ సంథింగ్ ఉన్నప్పుడే మీకు ఎయిటీన్ నైన్టీన్ అంటే దగ్గర దగ్గర forty eight fifty percent poll అయినది ఎప్పుడైనా కానీ మీరు చూసినట్లయితే. కానీ ఇప్పుడు మాత్రమే మీకు ఫార్టీ ఎయిట్ పాయింట్ త్రీ జీరోనే పోల్ అయింది.
అవును.
అంటే పొద్దున్నే ఇంకా ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే మార్నింగ్ రెహమత్ రెహమత్ నగర్ బాగానే ఉంది, కానీ షేక్పేట్ కానీ వెంగళరావు కానీ ఈవీఎంలు కొద్దిగా మొరాయించడము, కొద్ది లేట్గా వర్క్ చేయడం జరిగింది. కానీ పర్సెంటేజ్ చూస్తే పదకొండు గంటలకు వాళ్ళు రిలీజ్ చేసినది టెన్ పర్సెంట్ దాటింది నన్ను ఇచ్చారు. ఆ టెన్ పర్సెంట్ ఎక్కడ దాటింది, ఏ ఏరియాలో దాటింది అనేది క్యాలిక్యులేట్ చేయాలి. అదంతా మా పోస్ట్ మార్టంలో అవుతుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఓటు శాతం ఈవినింగ్కి వచ్చేవరకు మేము అనుకున్నాము ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ శాతం పోతుంది అనుకున్నాం మేము. కానీ ఇక్కడ ఫార్టీ ఎయిట్ పాయింట్ త్రీ సంథింగ్లోనే ఉంది.
అవును.
ఇక్కడ ఈ ఓటు శాతాన్ని తగ్గినట్లు చూసినట్లయితే ఇక్కడ కొంతమంది భయంగా అనుకున్న వాళ్ళు, అంటే ఏదో జరిగింది అది ఇది అని అంటున్నారు.
అవును.
కానీ ఏది జరిగింది అనేది అది పక్కన పెడితే మాకు సర్వే వాళ్ళకి మాకు సంబంధం లేని విషయం అది అది పక్కన పెడితే మేము ఈ రోజు కూడా ఇప్పుడు కూడా స్టిక్ అని అయింది ఏంటంటే రిలీజ్ చేయడం ఏంటంటే ఎగ్జిట్ పోల్ని బీఆర్ఎస్కి forty five plus or minus two, కాంగ్రెస్కి forty one plus or minus two, బీజేపీకి nine plus or minus two, అదర్స్కి five plus or minus two ఇచ్చినాం.
అవును. అవును. okay. ఓకే.
సో ఈ ఓట్ శాతం అనేది మేము నిన్నటి వరకు అంత మొత్తం అంతా చూసిన తర్వాత కూడా ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఓన్లీ పబ్లిక్ నుండి తీసుకున్న పల్స్నే పదహారు వేల శాంపుల్స్ ఈచ్ డివిజన్ రెండు వేల పైన పైచిలకు శాంపుల్స్ తీసిన ఇది ఉండేది.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే పద్దెనిమిది నుండి ముప్పై ఐదేళ్ళ వయసు గల వారు చాలా తక్కువ ఓటేసినారు ఇక్కడ.
అంటే
ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు లైన్లో నిలబడి అంత ఓపిక లేకపోవడం వల్ల, లేకపోతే చాలామంది అంటే వాళ్ళకి ఎంకరేజ్ చేయకపోవడం వల్లనో ఎలక్షన్ కమిషనర్ వాళ్ళకి చాలా అంటే రాండి ఓటేయండి అవేర్నెస్ కల్పించడంలో కొద్దిగా ఉండడం వలన అది కొద్దిగా ఇది జరిగింది.
అవేర్నెస్
అంటే ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు కూడా కొద్దిగా చేశారు కానీ అని ఇంకొకటి ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు చేసిన అంటే బూత్ లెవెల్ చాలా పెంచినారు. అంతకుముందు త్రీ హండ్రెడ్ చేంజ్ ఉండే త్రీ హండ్రెడ్ చేంజ్ ఉండే ఇప్పుడు బూత్ లెవెల్ కూడా నాలుగు వందల ఏడు ఫోర్ హండ్రెడ్ చేంజ్ పెంచినారు.
అంటే దాదాపుగా నాలుగు వందల ఏడు బూత్లు పెంచారు కదా. అవును.
కానీ దగ్గర దగ్గర చేశారు, ప్రజలకి దగ్గరగా ఉండాలని బూత్ లెవెల్ కూడా పెంచారు. సో ఈ శాతాన్ని చూస్తే ఇప్పుడు అయోమయం ఏర్పడిపోయింది. నేను అయిపోయిన తర్వాత మా రిజల్ట్కి అయితే మేము ఫిక్స్ అయి ఉన్నాం. ఎందుకంటే ఏదైనా శాతము మాది మూడు శాతంలో ఉండేది మేము తగ్గలేదంటే ఎనిమిది తొమ్మిది ఆరు ఏడు శాతం ఇచ్చిన వాళ్ళు రాత్రి రాత్రికి పూర్తి శాతం ఎట్లా మారుతుంది అనేది నా క్వశ్చన్. ఇక్కడ
ఓకే, మీరు అనాలిసిస్ చేశారు కాబట్టి డివిజన్ వైజ్గా చెప్పగలరా?
డివిజన్ వైజ్గా ఆల్రెడీ నేను రిలీజ్ చేశాను బ్రదర్.